హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే నేనైతే వంటకు సంబంధించి వీడియోలు అనేది చేస్తా ఉన్నాను. ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అనుకుంటున్నారా? జున్ను అండి. మా విలేజ్ స్టైల్లో మేము జున్ను అనేది ఎలా చేస్తాము ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. జున్ను వచ్చేసరికి చాలా రకాలుగా అయితే చేస్తారు కదా, అలా కాకుండా మా స్టైల్లో నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఎవరైనా తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె అనేది కడ పెట్టుకున్నాను. దాంట్లో వచ్చేసరికి ఒక లీటర్ గేదె పాలు అనేది తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి మావేనండి, ఫ్రెష్గా అప్పటికప్పుడైతే తీసామన్నమాట. ఒక లీటర్ అయితే తీసుకున్నాను నేను. ఈ పాలు గ్యాస్ మీద పెట్టిన తర్వాత గ్యాస్ అనేది హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో అనేది పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకున్న తర్వాత ఒక గెంటె అనేది తీసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి మనం పాలని. ఇందులో వచ్చేసరికి సాల్ట్ అనేది కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే దీంట్లో యాడ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసరికి ఈ పాలను అయితే మామూలుగా కలుపుకుంటూ ఉన్నాను. మనం ఈ పాలను పెట్టిన ఐదు నుంచి పది నిమిషాల లోపల అయితే ఈ విధంగా అయితే మనకి మొత్తం అయితే ఇరిగిపోయి సన్న సన్నగా అయితే వచ్చి మనకి జున్ను అనేది తయారవుతూ ఉంది. చూసారు కదా. దీంట్లో వచ్చేసరికి నేను నీళ్ళు అనేది ఒక డ్రాప్ కూడా అనేది ఏం వేయలేదు, కానీ నీళ్ళు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు దీని వచ్చేసరికి అంతా అయితే ఒక రెండు నిమిషాలు అయితే బాగా అయితే కలుపుకుంటూ ఉన్నాను. ఎవరికైనా సరే జున్ను అనేది ఇష్టం లేకుండా ఉంటే ఒక్కసారి కానీ ఇలాగని ట్రై చేశారంటే తప్పకుండా అయితే నచ్చుద్ది అనమాట. ఒకసారి అయితే తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు జున్ను అనేది కూడా ఉంటే చాలా రకాలుగా అయితే చేస్తున్నారు కదా, అలా కాకుండా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా అయితే అందరికీ నచ్చుద్ది. ఇప్పుడు వచ్చేసరికి నీళ్ళు అనేది కొద్దిగా ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ నీళ్ళు అనేది కొద్దిగా తీసేస్తాను పక్కకి. ఇప్పుడైతే నేనైతే నీళ్ళు అనేది తీసేస్తాను. చూసారా, నేనైతే ఒక డ్రాప్ కూడా నీళ్ళు అనేది వేయలేదు, కానీ నీళ్ళు అనేది ఎన్ని వచ్చినాయి చూడండి. ఇప్పుడు నీళ్ళు అనేది తీసి పక్కన అయితే పెట్టేసి ఇప్పుడు దీని అయితే మనం అనేది ఒకసారి అయితే బాగా కలుపుకోవచ్చు. దీంట్లో వచ్చేసరికి మనకి ఏమన్నా టేస్ట్ కావాలంటే మనం ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ కూడా ఏం యాడ్ చేయలేదు. కావాలి అనుకుంటే ఇలానే ఆపేసి చక్కెర అనేది వేసుకొని తినేసేయచ్చు. నేను కొంచెం ఇంకొంచెం గట్టిగా అయితే చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకోసం సిమ్లో అనేది పెట్టేసి గ్యాసు ఇంకొంచెం అయితే బాగా అయితే ఉడకనిస్తా ఉన్నాను. నేను ఏంటంటే ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకైతే కొంచెం అయితే కలుపుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, నేను ఇది వచ్చేసరికి సాయంత్రం అయితే చేస్తూ ఉన్నాను. సాయంత్రం పాలు అయితే తీసాడు మా నాన్న, అవైతే తీసుకొని నేనైతే ఇప్పుడు ఈ జున్ను అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి మనకి జున్ను అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దించేసాను. దించి ఒక గిన్నెలోకి అనేది తీసుకుంటా ఉన్నాను. ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనం చక్కెర అనేది నేను వేరే గిన్నెలోకి వేసుకున్న తర్వాత అయితే కలుపుకుంటాను. మనం తినే స్వీట్ని బట్టి ఇందులో వచ్చేసరికి చక్కెర అనేది యాడ్ చేసుకోవచ్చు మనం. నేను వచ్చేసరికి ఇందులోకి వచ్చేసరికి ఒక రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటా ఉన్నాను. మా ఇంట్లో వచ్చేసరికి స్వీట్ అనేది కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి చక్కెర అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుని అయితే కలుపుకుంటా ఉన్నాను.
చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా అనేది ఈ జున్ను అనేది ఎంత సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించాను కదా. ఈ జున్ను ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇంకా అందరికీ బాయ్. మీ పక్క మీరు జున్ను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో తప్పకుండా అనేది కామెంట్ చేయండి. మనం కేక్ లాగా కూడా చేస్తాం కదా, అలా దానికన్నా కూడా ఇలా అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.